హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చాలా ఫాస్ట్గా చేసుకునే lunch box recipe చూపిస్తాను. మనకి మార్నింగ్ టైంలో హడావిడిగా కూర చేసే టైం కూడా ఉండదు కదా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేయడానికి. ఇలా క్యాబేజీతో క్యాబేజ్ రైస్ చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మనం రైస్ని అయితే ఇలా కుక్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి, పొడి పొడిగా ఉండేటట్టుగా చేసుకోవాలి. ఈ రైస్ని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పోపు కోసం 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి పచ్చిమిర్చిని పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, 1 టీ స్పూన్ వరకు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక 1 టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని జస్ట్ ఒకసారి అలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని వేసేసుకోవాలి. క్యాబేజ్ని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకుంటే బాగా వేగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ క్యాబేజ్ అంతా బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా వాటర్ ఎక్స్ట్రా ఏం అవసరం లేదు, ఈ ఆయిల్లోనే మగ్గిపోతుంది చాలా ఈజీగా. మనం క్యాప్ పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఇలా మధ్య మధ్యలో క్యాప్ తీసుకుంటూ ఫ్రై చేసుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఇలా క్యాబేజీ పూర్తిగా మగ్గిపోయాక ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. ఈ రైస్కి క్యాబేజ్ అంతా బాగా పట్టేటట్టుగా కలిపేసుకోవాలి సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని. అంతే అండి, ఇంకా క్యాబేజ్ రైస్ రెడీ అయిపోయింది. పిల్లలకి మనము కర్రీస్ కలిపి పెడితే అవి మధ్యాహ్నం కల్లా చప్పగా అయిపోతాయి, వాళ్ళు తినడానికి ఇష్టపడరు. ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.